నమస్తే గాయ్స్. సో ఈ రోజు మనం కైట్ ఫెస్టివల్ కి వచ్చాము. హైదరాబాద్ లో చాలా ప్రెస్టీజియస్ గా ఈ ప్రతి సంవత్సరం కూడా జరుపుతూ ఉంటారు ఇంటర్నేషనల్ కైట్ ఫెస్టివల్. సో గత 3 ఇయర్స్ కి ముందు అయితే జరిపేది, కానీ ఈ 3 ఇయర్స్ చిన్న బ్రేక్ వచ్చింది. మళ్ళీ ఈ ఇయర్ ఇంటర్నేషనల్ కైట్ ఫెస్టివల్ చాలా గ్రాండ్ గా ప్లాన్ చేశారనమాట. చూస్తూ ఉంటే ఎంతో మంది కూడా ఇక్కడికి రావడం మనం చూసాం. అండ్ నిజంగా చాలా ఎక్సైటింగ్ అనిపించే ఈవెంట్ అండి ఇది. ఎందుకంటే కైట్ ఫెస్టివలే కాకుండా ఫుడ్ ఫెస్టివల్ కూడా, ఇక్కడ స్వీట్ ఫెస్టివల్ కూడా చేస్తుంటారు అన్నమాట. ఇక్కడ మొత్తం చూసుకుంటే కనుక మొత్తం 40 కంట్రీస్ నుంచి కైట్స్ ఈ కాంపిటీషన్ లో పార్టిసిపేట్ చేయడానికి మంచి మంచి ఎక్స్పర్ట్ రావడం జరిగింది అనమాట. సో ఆ ఎక్స్పర్ట్స్ వాళ్ళు కైటింగ్ చేస్తూ ఉంటారు. అండ్ అదే విధంగా డిఫరెంట్ కైండ్ ఆఫ్ స్వీట్స్ కూడా ఇక్కడ మనకి స్టాల్స్ లో అవైలబుల్ గా ఉంటది. అవన్నీ కూడా టేస్ట్ చేసి ట్రై చేద్దాం. అండ్ అదే విధంగా ఈ కైట్ ఫెస్టివల్ ని కాస్త ఎక్స్ప్లోర్ చేద్దాం. కమాన్. సో ఇప్పటికే international kite and sweet festival లో భాగంగా ఇప్పుడు వచ్చిన మన గెస్ట్లు ఎవరైతే ఉన్నారో జూపల్లి కృష్ణారావు గారు, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారు లోపలికి వెళ్ళి స్వీట్స్ ని ఇనాగ్రేట్ చేసి, ఆ ఒక్క ఫెస్టివల్ ఇనాగ్రేట్ చేసి అండ్ టేస్ట్ చేసి మళ్ళీ బయటకు వస్తున్న దృశ్యాలు మనం ఇప్పుడు చూస్తున్నాము. అండ్ ఎటు వెళ్ళినా కూడా మన తెలంగాణ కల్చరల్ ఆర్ట్ ఫామ్సే కావచ్చు అండ్ ఇతర స్టేట్స్ కి సంబంధించిన ఆర్ట్ ఫామ్సే కావచ్చు, కల్చరల్ ఫామ్సే కావచ్చు, వాళ్ళందరూ కూడా గ్రాండ్ గా ఈ యొక్క ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేయడం మనం చూస్తూ ఉన్నాం. సో ఇప్పుడు ఇంటర్నేషనల్ స్వీట్ ఫెస్టివల్ బ్లాక్ నుంచి మెల్లిగా బయటకు వచ్చేస్తున్న సీన్స్ మనం చూస్తున్నాం. ఇదే ఇంటర్నేషనల్ కైట్ ఫెస్టివల్ కి సంబంధించిన స్టేజ్ అరేంజ్మెంట్స్ మనం ఇక్కడ చూస్తున్నాం. ఇదే మెయిన్ స్టేజ్ అన్నమాట. ఇప్పుడు ఇక్కడికి గెస్ట్లుగా పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా జూపల్లి కృష్ణారావు గారు ఇప్పుడే ఎంటర్ అవుతున్న సీన్స్ మనం చూస్తున్నాం. డైరెక్ట్ గా ఇక్కడ నుంచి ఏంటంటే వాళ్ళు వాళ్ళకి అలాట్ చేసిన వెహికల్ లో అండ్ ఒక మంచి ర్యాలీగా ఇక్కడ నుంచి వెళ్తూ ఉన్నారు. అండ్ ఈ ప్లేస్ నుంచి, ఈ రైలింగ్ నుంచి డైరెక్ట్ గా స్టేజ్ దగ్గరికి వెళ్ళిపోతారు అనమాట.
16 కంట్రీస్ నుంచి ఎవరైతే కైట్ ఫ్లయర్స్ దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారో, international kite and sweet festival లో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి కైట్ ఫ్లయర్స్ వాళ్ళ వాళ్ళ కైట్స్ ని ఇప్పుడు గాల్లోకి ఎగరైపోతున్నారు. ఆ ప్రోగ్రామ్ ని కూడా మన హానరబుల్ మినిస్టర్స్ ఇప్పుడు ఇనాగ్రేట్ చేయడానికి ఆల్మోస్ట్ ఇక్కడ గ్రౌండ్ లోకి బయటకు వస్తున్నారు. సో అక్కడికి వెళ్ళి ఆ ఒక దృశ్యాలు కూడా చూసే ప్రయత్నం మనం చేద్దాం. వెనకాల చూస్తే కనుక చూసారు కదా, స్టేజ్ ఎంత అద్భుతంగా కనిపిస్తుంది. చాలా మంది కూడా చూడడానికి ఈవినింగ్ అయ్యేసరికి ఎంతో మంది కూడా ఈ ప్లేస్ కి చూడడానికి చాలా మంది రావడం జరిగింది అనమాట. చిన్న పిల్లలు, పెద్ద వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ సొంత కైట్స్ ని తీసుకొని ఇక్కడికి వచ్చి దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. సో ఇంటర్నేషనల్ కైట్ ఫెస్టివల్ లో భాగంగా మొత్తం 16 కంట్రీస్ నుంచి కైట్ ఫ్లయర్స్ వచ్చారండి. వాళ్ళని కూడా చూద్దాం ఇప్పుడు.
మనతో పాటు ఇవాళ ఉన్నారు ఇంటర్నేషనల్ కైట్ ఫ్లయర్స్. మీరు అందరు చూడొచ్చు స్టేజ్ మీద international kite flyers. And cultural program ఇంకా స్టార్ట్ అవబోతుంది. కల్చరల్ ప్రోగ్రామ్ లో కూడా చాలా మంది డిఫరెంట్ ఆర్ట్ ఫార్మ్స్ మన కోసం ఇవాళ పర్ఫామ్ చేయబోతున్నారు. కల్చరల్ ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ అవబోతుందండి. Yes, one international kite and sweet festival. మనతో పాటు ఉన్నారు మన tourism minister Jupally sir as well, taking pictures with our international kite flyers.
International kite festival 2024 లో భాగంగా ఈ రోజు మనం చూసుకుంటే కనుక కైట్స్ అన్ని కూడా ఇప్పుడే గాల్లోకి లేస్తూ ఉన్నాయి. ఇప్పుడే ఇక్కడికి విచ్చేసినటువంటి మినిస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేతుల మీదుగా కూడా కొన్ని ఫ్లైట్స్ పైన పంపించడం జరిగిందనమాట. అంటే ఇంటర్నేషనల్ ఫ్లయర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ సహాయంతో మన వాళ్ళు కూడా, మన మినిస్టర్స్ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసి ఇక్కడ మనం పైన చూసుకుంటే కనుక ఒక 3 కైట్స్ ఉంటాయి. ఆ 3 కైట్స్ కి మొత్తం లైట్స్ వస్తాయి అనమాట. ఆ కైట్స్ వచ్చేసి వాళ్ళు ఇందాక ఆ పైన పంపించడం జరిగింది. సో ఈ రోజు డే 1 లో ఆ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అంటే మనం చూసుకుంటే వెనకాల కనిపిస్తుంది కదా ఈ పెద్ద కైట్ ఇది. సో దీంతో పాటుగా ఇంతకు ముందు కూడా ఒకటి ఇండియా అనే ఒక పెద్ద కైట్ కూడా ఒకటి వచ్చిందనమాట. అండ్ అదేవిధంగా నెక్స్ట్ దాంతో పాటు ఇంకోటి కూడా పెద్ద కైట్, 3 కైట్స్ వచ్చేసి పెద్ద సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా ఈ రోజు మనం చూడొచ్చు. డే 1 కాబట్టి ఈ రోజు పెద్ద పెద్ద కైట్స్ అన్ని కొంచెం తక్కువ ఉన్నప్పటికీ నెక్స్ట్ రేపటి నుంచి ఆ కౌంట్ కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. సో ముఖ్యంగా ఏంటంటే ఈవినింగ్ టైంలో ఈ యొక్క కైట్స్ ని పైకి పంపించాలి అనే ఉద్దేశంతో ఇప్పటిదాకా ఈ ప్రోగ్రామ్ ని కొంచెం కొంచెం ఆ కల్చరల్ ప్రోగ్రామ్ కి ఎక్కువ టైం ఇచ్చి తర్వాత కొంచెం లేట్ గా స్టార్ట్ చేయడం జరిగింది అనమాట. అండ్ ఇప్పుడైతే ఇప్పుడిప్పుడే అన్ని కైట్స్ అన్ని కూడా పైకి ఎగురుతూ ఉన్నాయి. అండ్ మనం చూడొచ్చు కొన్ని కొన్ని కైట్స్ లైట్స్ తో పాటుగా కూడా కొన్ని కైట్స్ అక్కడ మనం చూడొచ్చు అనమాట. అవి కూడా పైనకి వెళ్ళినాయి ఇప్పుడే. సో ఈ రోజు డే 1 మొత్తం 3 డేస్ జరగబోయే ఈ ఈవెంట్ లో కైట్సే కాకుండా స్వీట్స్ కూడా చాలా special. So international kite and sweet festival వచ్చేసి ఈసారి మాత్రం చాలా అంటే ఎక్కువ మంది పార్టిసిపేట్ చేసినట్టుగా తెలుస్తుంది. Because corona కారణంగా గత 3 సంవత్సరాల నుంచి ఈ యొక్క కైట్ ఫెస్టివల్ ని జరపడానికి జరగలేదన్నమాట. బట్ ఈసారి మాత్రం పెద్ద ఎత్తున జనాలు ఇక్కడ రావడం మనం చూస్తున్నాం. సాయంత్రం 5 గంటల వరకు అయితే కొంచెం తక్కువ మంది కనిపించారు. కానీ వన్స్ చీకటి పడుతున్న కొద్ది మాత్రం ఇక్కడ చాలా మంది కూడా వస్తూ ఉన్నారు. అండ్ అదేవిధంగా కైట్ ఫెస్టివల్ లో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. ఇక ఇదే కాకుండా ఈ మొత్తం ప్లేస్ ని కూడా మనం అందరం ఎక్స్ప్లోర్ చేయడానికి ట్రై చేద్దాం. అండ్ ఇప్పుడు ఇక్కడ పెట్టినటువంటి స్టాల్స్ ఏవైతే ఉన్నాయో ఆ స్టాల్స్ లో ముఖ్యంగా చూసుకుంటే కనుక ఇక్కడ ఈరోజు కైట్సే కాకుండా, స్వీట్సే కాకుండా తెలంగాణ కల్చర్ కి సంబంధించి, అదేవిధంగా ఇండియాకి సంబంధించి కొన్ని హ్యాండ్లూమ్స్, హ్యాండీక్రాఫ్ట్స్ అండ్ మంచి మంచి ఆర్ట్స్ ని కూడా మనం ఇక్కడ చూడడం జరుగుతుంది అనమాట. కైట్ ఫెస్టివల్ భాగంగా వాటిని కూడా ప్రెజెంట్ చేశారు. సో వాటిని కూడా చూసే ప్రయత్నం చేద్దాం. అండ్ స్టేజ్ మీదకి వెళ్తే మాత్రం స్టేజ్ మీద ఇండియాలో ఉన్న కొన్ని different different kind of art forms, cultural forms ఏవైతే ఉంటాయో వాటిని కూడా పర్ఫామ్ చేస్తూ ఉన్నారు. అవన్నీ కూడా మనం అందరం ఎక్స్ప్లోర్ చేద్దాం. అండ్ ఇప్పుడు కొన్ని కైట్స్ దగ్గరికి వెళ్ళి ప్రయత్నం చేద్దాం. ఎవరైనా మాట్లాడితే, ఒకవేళ కైట్ ఫ్లయర్స్ కనుక మాట్లాడితే వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. వావ్, ఇప్పుడు చూస్తున్నాం కదా, ఇది లైట్స్ కైట్ అన్నమాట. అండ్ దీనికి ఎన్నో ఒక దాదాపు 12 వరకు లో భాగంగా ఈ యొక్క పెద్ద కైట్ కనిపిస్తుంది కూడా, దాన్ని ఫ్లై చేసే వాళ్ళు ఇప్పుడు మనకి ఫ్లయర్ ఇక్కడ ఉన్నారు. So what is your name and where you come from, which country your?
Devang. India.
India only.
Yes.
So since how many years you are doing this thing, flighting?
I'm flying from past 4 years.
Okay.
Actually, he is flying from 2007.
Okay.
Okay.
So will you have any practice for this or else what you will do on regular basis?
Yeah, we do practice often when we visit in the kite festival all along the country.
Okay.
I have been in Goa, in Andhra Pradesh, Sri Lanka, and I have been here.
Okay. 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 So you only come for this kiting only?
Yes, yes, kite festival.
Only this for this festival.
Yes, this kite festival.
So have you participated in any of competitions like kiting and all?
Sorry?
Have you participated any of kite festival kiting?
No, no, not yet. I have been new here.
I mean competitions.
I'm new here. He's a very experienced guy.
So are you using any electronic technology for this only or else only thread?
No, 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 no. This is normal thread, nylon thread.
Okay.
We are flying.
So how much weight it can bear for this thing?
Sorry,
This thread is there now. So how much weight it can bear?
it can carry as much as possible.
Okay.
I can. You can hand take this kite and imagine how much.
Okay. Can we handle once if possible?
If there is a much wind, there is a wind speed above 25 or 30, you will get out of control.
Okay. Okay. Can we handle once?
<laughs>
Is it possible?
Yeah.
Excuse me, just one time, can we handle this? Is it possible?
If you can.
I'll do once. So should I do any actions for this or else?
Nothing.
Nothing, nothing. Just Okay.
Just hold.
So how can we move it to one place to another place? Just No, nothing.
Why you want to move? Just go with the wind, huh?
Okay. <laughs> Can we make it high? This is really very hard. I don't know how we are handling this one since long time. This is really very hard.
It won't go up. Wind direction is
Actually, this is going. నిజంగా చెప్తున్నా కదా, ఇంతసేపు పట్టుకొని దీన్ని హ్యాండిల్ చేయడం అంటే కాని పని. చూడండి ఇగో ఇక్కడ మొత్తం ఇట్లా కార్డులు పడుతున్నాయి. బట్ దాదాపు గంటన్నర టైం నుంచి ఈయన దీన్ని ఇట్లనే క్యారీ చేస్తూ ఉన్నాడు. చాలా దారుణమైన వెయిట్ అది. బట్ ఇది డిఫికల్ట్ టాస్క్. మనకు అందరు కూడా తెలిసింది ఏంటంటే పతంగులు ఎగరేయడం అంటే సరదా సరదాగా ఉంటది, అదొక బాధ్యత అనిపించదు, ఆట అనిపిస్తుంది. కానీ ఈ విషయంలోకి వస్తే మాత్రం ఇది ఒక పెద్ద బాధ్యత, బరువు. సో ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి. సో వాటి గురించి మనం ఇంకా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అండ్ స్వీట్ ఫెస్టివల్ కి ఒకసారి వెళ్ళి అక్కడ కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం. International kite and sweet festival of 2024. So ఇప్పటివరకు అయితే మనము కైట్ సెక్షన్ అంతా చూసినాం. కానీ ఇప్పుడు ఏంటంటే ఇదంతా స్వీట్ జోన్ అనమాట. ఈ మొత్తం ఏంటంటే డిఫరెంట్ కైండ్ ఆఫ్ కంట్రీస్ నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ వాళ్ళ వాళ్ళ స్టైల్లో కొన్ని స్వీట్స్ వాళ్ళే స్వయంగా వండి వాళ్ళ ఇంట్లో చేసుకునే కొన్ని స్వీట్స్ ని కూడా వండి ఇక్కడ తీసుకురావడం జరిగిందనమాట. ఈ యొక్క స్వీట్ ఫెస్టివల్లో వాటిని ప్రెజెంట్ చేస్తూ ఉన్నారు. అండ్ అదేవిధంగా ఇంతకుముందు మనము మినిస్టర్స్ కూడా వచ్చినప్పుడు ఏంటంటే స్వయంగా వాళ్ళు ఇనాగ్రేట్ చేసి కొన్ని స్వీట్లను కూడా టేస్ట్ చేయడం జరిగింది. మరి ఒక్కసారి ఈ యొక్క స్వీట్ స్టాల్స్ అన్నిటి కూడా మనం చూద్దాం. చూసిన తర్వాత ఏదైనా ఇంట్రెస్టింగ్ అనిపిస్తే ట్రై చేద్దాం.
It's called it simit. Simit. It's Turkish bread.
Okay.
Less sweet.
Less sweet. Okay.
Not much sweet. Yeah.
Okay. Okay. From which country you are?
Oh, we are from Turkey.
Turkey.
Turkey, yes, Turkey.
Okay. Okay. What is the specialty of this sweet?
This sweet, not special, but only just simit.
We call it smith bread. Less sweet.
Less sweet.
Yeah, type of
So what about this one? This thing?
this şekerpare.
This is the şekerpare. It's a special of the Turkey cookie.
So since how many years you are participating in sweet festivals?
It's a first year actually.
First year in only your first year.
Yeah.
That too in Hyderabad, that to India.
Yeah. No, actually it's in Hyderabad. It's first time.
Okay, in India, how many places you have participated?
Actually, I joined on university food festivals and then all food festivals, many food festivals.
Okay. So how many kinds of sweets you have done here?
Actually, around 15, 15.
15 varieties. So everything has been completed till yet now.
Yeah, only 2 pieces left.
Okay.
Have a try.
Only 2 pieces. Can I taste it?
Yeah, of course. Have a try.
Yes, please. Thank you so much.
Welcome. Give it the feedback.
Yes, definitely.
How is it?
Less sweet and nice taste.
Yes, sir. Come, have a try. Only 2 pieces left.
Only. And what you say about this International Sweet Festival? Any words about international?
Actually, it's good. It's not only food festival. I think they are selling the other things like none of the sweets or foods or many things actually.
Thank you so much. Thank you. All the best.
Thank you.
Thank you. Which country you are?
I'm from Argentina.
Argentina. So what are the sweets available here?
Yes.
What are the sweets?
Well, the sweet is we are presenting our traditional sweet of milk, dulce de leche.
Okay. Okay.
That's traditionally from made in Argentina. Okay, homemade. So we have different things like muffins and this Berliners, it's a dough, like a donut.
Okay.
So dulce de leche actually goes with everything.
Okay. Is this your first time to visit Hyderabad?
Okay, you can. This is not my first time visiting Hyderabad.
Okay.
I've been coming here for many years.
Okay.
And I heard that the new chief minister, he really likes Argentina, Diego Maradona and football.
Okay.
So I'm asking the chief minister, please invite me so I can <laughs> give to him some sweets to try.
Just explain me what is the specialty of every sweet if possible, please.
Yes, well, the special thing is the dulce de leche, I mean the sweet of milk.
Okay.
This sweet is made with milk, sugar, vanilla essence, and some other things, and it takes like 8 hours to make, right? So that's special from our country. And the good thing is you can match with everything, with everything. So, no, I've been working with some colleague.
You alone done these things?
Colleague is now outside.
So you have some people, set of people.
No. I'm working. This is homemade, working with people, with my colleague and making these things.
Okay. Anything to taste, like,
Actually, we don't have anything right now.
sample pieces?
Maybe if you come back later, I can give some to taste.
Yeah. Okay, sure.
Okay?
I think this is what they have tasted, ministers tasted this thing, right? Yes, right?
Yes, exactly. Yeah. But that one is not for sale.
Okay, okay. Ah,
We cut it only <laughs> because he came and cut it. <laughs> Right?
okay.
But not for sale. Okay, only display. Okay, yeah, you're very welcome.
Okay, thank you so much.
So we are from Hyderabad, but Yeah.
You're from Hyderabad only? Okay.
But we were like basically from Gujarat.
Okay. So you're here with chaat, right?
Yeah. So we have pani puri and dry fruit laddus.
Okay. So what is the special for this thing particularly? So we know pani puri, chaat, everything, but what is special for your food?
Okay, so pani puri is like everyone's favorite, right? Wherever you go, like you can, everybody likes it, right?
Okay.
And dry fruit laddu, so these are homemade. We have used all the dry fruits, dates and anjeer, kaju, badam, all those things.
Okay.
We have also used the sunflower seeds.
Okay.
So like it's a healthy thing if you have a sweet tooth and you don't want to eat anything outside like dessert, so you can have this.
Correct. So you alone done all these things, or else you have any team for you?
No, it's just us, two of them have prepared it.
You both of them?
Yeah.
Okay. So is it your passion or what you're participating here in this program?
So we just wanted to try out something new. This is the first time we are doing it here.
You are studying or else what?
I'm doing a job.
You are doing a job and you are participating in this kind of events.
Yeah.
Looks very great. Your name, please?
Thank you. Rubina.
आप घर में भी ये है जी बनाते?
बनाते हैं,
हाँ, घर में बेचते हैं हम लोग सब। घर में ऑर्डर मिल जाता है हम लोग को सब।
हाँ, हाँ। ऐसा कॉम्पिटिशन्स में कभी बार पार्टिसिपेट किया जी?
नहीं, आज पहली टाइम किया है।
यही पहली बार।
पहली बार किया है। घर में बना के देते सब हम लोग, घर पे जो ऑर्डर लेते सब।
Okay, all the best. हाँ।
आज पहली टाइम हम लोग को चांस इधर मिला तो इधर आ गए हम लोग।
What is the special of these things? You have only sweets or else what?
Yeah, Tamil Nadu We have put sweet Madurai special traditional bun halwa.
Okay.
It is made out of rusk.
Okay, rusk.
It will not be available in any stores.
Okay.
Actually, this is our traditional food. Caterer peoples will prepare this food.
Okay.
If any ghar mein koi function, any marriage function, they will specially order to prepare the food. Then only it can be.
So do you have any stores kind of things personally?
No, we don't have stores. Actually, we have the traditional people, sir.
So you are completely from one house, home only.
From house, yeah, home only. Actually, sir.
Okay, okay, right, all right. So how you are?
In Tamil Nadu, we have our caterer, sir.
Okay.
So we have settled in Hyderabad. We are preparing and selling this, sir.
So is this your first time to come for these kind of things?
No, actually, this is the third year. Actually, 2018 we have put the stall here.
Okay.
In Sakshi TV also, they have prepared this PT and all.
Okay, okay, all right, all right. So
2019, after COVID, exhibition was not happened.
yes, this is first.
So 23, 24 has happened. Yes.
So how you are getting response from these things?
Our response is very good, sir.
Very good.
Response is yes, very good.
What people are saying about your food and all?
Now, food and all very tasty, they said. Actually, people know that in last 2 years we have displayed our foods, no? So that's why they are recognized us also.
All right. Okay, okay.
So even regular repeated customer also is coming here.
All right, yeah. So what kind of things you have here?
We have chaat, we have chas, special chas, buttermilk, and we have chakki, chikki, sorry.
Okay, buttermilk. So from there to here.
From there, from here, yeah.
Oh, okay.
Special good chikki, desi gud ki chikki.
Okay, okay.
You can try everything here.
You have any stores at your home or else what? Only for this thing?
No, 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 at home only.
No, at home only.
No, no, no stores. Yeah.
Okay. So is this your first time to participate in competitions?
Yes, first time, yeah.
Okay.
So how you are feeling and how you are getting response from people?
Very good response. You know, people are very, yeah, okay, not very good.
Okay.
It's a normal. Let's see. We have 2 days, yeah.
Okay. Anything which is very special from your side, which is very unique?
Right, this. Try ragda.
Ragda.
First try ragda, then buttermilk.
Okay. What is special thing for that?
Two, do.
What is specialty for that? इसका स्पेशलिटी आप बोलो जी.
जी।
इसमें क्या क्या रहेगा वो सब?
ये स्पाइसी है, अनियन है, पोटैटो है, चना है, टोमेटोज है, पूरा वेजिटेबल है इसमें।
Okay. So all mix, you're making a juice kind of thing.
ji. Yes, try it.
Okay. Okay. Sure, definitely. Ragda. Anything to sample? Just for one sip.
This is simple only, try it.
Okay. I'll give it a try.
Yeah,
Thank you so much first.
you welcome.
This is very spicy and good. Cool.
Yeah, thank you, thank you. You can try buttermilk also.
నిజంగా చెప్పాలంటే మనం బయట ఇట్లాంటి టేస్ట్ చాలా తక్కువ దొరుకుతుంది యాక్చువల్గా. So buttermilk, it is of different taste, very different.
Yeah. It's from Gujarat.
Okay, so what kind of ingredients you have added?
Mint leaves, then dhania, everything is greenery.
I'm getting that flavor.
Yeah. Yeah.
Yeah, this is truly very good.
Thank you. Thank you so much.
Thank you so much. Thank you.
Thank you.
Different గా అనిపిస్తుంది టేస్ట్, చాలా బాగుంది. ట్రై చేయాల్సినది ఖచ్చితంగా.
ఉన్నది ఇది.
ఓకే,
ఇంకా ఇది సన్ సిటీలో మాది, ఇది మా ఓన్ బ్రాండ్ ఉంది.
మీ స్టోర్ ఉంది. ఓకే,
సన్ సిటీలో ఇది అన్ని అక్కడనే చేస్తాం మేము. ఇవి అన్ని బ్రాండ్స్, ఇది అన్ని యూపీ బ్రాండ్స్.
యూపీ ఎందుకు అంటే మీరు యూపీ నుంచా బేసిక్గా, లేకపోతే ఎట్లా అవే స్పెషల్?
బేసిక్ యూపీ కాదు, మా కజన్ ఉంటారు కదా వాళ్ళు, మా అన్నగారు వాళ్ళు యూపీది ఉన్నారు.
ఓకే ఓకే,
అయితే ఇది అన్ని బ్రాండ్ ఇక్కడ, అది ఐటమ్ ఇక్కడ చేసి ఇక్కడ స్టాల్ పెట్టినాం మేము.
అవునా? ఏమేమి ఉన్నాయి ఐటమ్స్ ఇప్పుడు?
ఇది స్వీట్ లో ఇది ఏమంటారు తెలుగులో, ఇది మురమురా స్వీట్ ఉంది కదా, ఇది జాగరీ ఉంటది కదా, ఇది రాజస్థాన్ the jaggery.
స్వీట్స్, ముర్మురా స్వీట్ ఒకటి. అవును. Okay okay okay,
ఆ జాగరీ అందుకే ఇది వైట్ ఉంటది.
వైట్ వస్తుంది, మెరుస్తుంది బాగా.
ఇది రాజస్థాన్ the jaggery ఉంది. ఇది amla pickle, sweet pickle, sweet pickle.
Okay okay okay, ఉసిరికాయ sweet pickle.
ఇది తింటే మనకు కడుపులో కొంచెం కూల్ గా మంచిగా అవుతుంది. ఇది తింటే పొద్దుగల లేచి తినాలి ఇది బ్రష్ చేసిన తర్వాత మన ఆరోగ్యంకి మంచిగా ఉంటది ఇది.
Okay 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 okay
ఇది ఏమో బాలుషాయి ఉన్నది.
okay. Balushahi different అనిపిస్తుంది.
డిఫరెంట్ గా అంటే అది జాగరీ, అది రాజస్థాన్ది కదా.
ఓకే, సో మీరు ఎక్కువ జాగరీ యూజ్ చేసి స్వీట్ చేస్తున్నారు.
జాగరీ షుగర్ తక్కువగా. అల్సీ ఉంటది కదా, తెలుగులో ఏం చెప్తారు అల్సీ అంటే flax seeds, flax seed
అల్సి black seeds? Okay okay
అది వెయిట్ లాస్ లడ్డు ఇది.
Okay okay okay
home made. ఇది వెయిట్ లాస్ లడ్డు. ఇది ఏమో కోకోనట్ లడ్డు, Home made ఇది.
ఓకే.
ఇది ఏమో నమ్కీన్, అది ముర్మురాది నమ్కీన్ ఇది.
మురుమురాది.
ఇది కూడా నమ్కీన్ ఇది.
ఓకే
ఇది పిండితోని ఒకటి చేస్తారు, మైదాతోని ఒకటి చేస్తారు ఇది.
ఓకే ఓకే
ఇది అయింది. ఇది కూడా అవును, ఇది అన్ని యూపీ సైడ్ ఎట్లా చేస్తారు అది ఇక్కడ హైదరాబాద్ వాళ్ళు వేరేగా చేసుకుంటారు.
ఇది కొంచెం డిఫరెంట్ గా అనిపిస్తుంది. ఓకే
ఇది ఏమో యూపీ సైడ్ ఇట్లా చేసుకుంటారు, అట్లా ఉంది.
ఓకే ఓకే. ఇప్పుడు మీరు ఫస్ట్ టైం ఇట్లా పార్టిసిపేట్ చేయడం, లేకపోతే ఇంతకుముందు ఏమైనా ప్రోగ్రామ్స్ ఇట్లా పార్టిసిపేట్ చేసిరా?
చేసిన, చాలా చాలా టైం చేసిన సార్.
అవునా? ఎలా అనిపిస్తుంది సార్ రెస్పాన్స్ మీకు?
మంచిగా ఉంది సార్. మంచిగా ఉంది, చాలా మంచిగా ఉంది sir.
Okay. International kite and sweet festival 2024 ఈ ప్రోగ్రామ్ కి మనం వచ్చాం అండ్ అంతా చాలా కవర్ చేసాం. నిజంగా చాలా బ్యూటిఫుల్ గా అనిపించింది. సాయంత్రం అయ్యేసరికి ఈ ప్రోగ్రామ్ లో ఇంకా లుక్ పెరిగిపోతుంది అనమాట. కొన్ని స్వీట్స్ కూడా ట్రై చేసాం, కొన్ని డిఫరెంట్ కైండ్ ఆఫ్ వెరైటీస్ కూడా ట్రై చేసినాం. సో ఈ రోజు day 1 of international kite and sweet festival మళ్ళీ రేపు ఎల్లుండి కూడా ఉండబోతుంది కాబట్టి పొద్దున్న నుంచి నైట్ వరకు ఒక ప్రోగ్రామ్ రన్ అవుతూనే ఉంటుంది. అండ్ అదే విధంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా సూపర్ గా ఎంజాయ్ చేసుకోవచ్చు. ఫ్యామిలీతో రావచ్చు, ఫ్యామిలీతో వచ్చి మంచిగా ఎంజాయ్ చేసుకోవచ్చు. మీ సొంత కైట్స్ ని తెచ్చుకొని కూడా ఇక్కడ మనం ఫ్లయింగ్ చేసుకోవచ్చు అనమాట. మరి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతటితో ఈ యొక్క ప్రోగ్రామ్. Bye bye.